Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home vlogs. Friends అందరూ బాగున్నారా? మేమైతే మీ సపోర్ట్ వల్ల, ఆ భగవంతుడి దయ వల్ల చాలా చాలా హ్యాపీగా ఉన్నాం. రాత్రి కేరళ నుంచి వచ్చేసాం ఫ్రెండ్స్. రాత్రి 12, 12:30 అయింది బెంగళూరు వచ్చే లోపల కేరళ నుంచి. చాలా చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. ఈరోజు నైట్ 10 గంటలకి బయలుదేరుతున్నాం ఇంటికి. మేము ఇక్కడ దాకా రావడానికి గల కారణం మీరే, మీ సపోర్ట్ వల్లే. చంద్రకళ వదిన అన్నయ్యతో ఎంత హ్యాపీగా సంతోషంగా ఆనందంగా గడిపాం ఫ్రెండ్స్. ఈ సంతోషానికి అంత కారణం మీరే, మీ సపోర్ట్ వల్లే. చాలా చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. పిల్లలు కూడా చాలా సంతోషించారు. ఒక్కసారిగా బయట వింత వింత ప్రదేశాలు, ఈ బెంగళూరు చూడడం అనేది చాలా హ్యాపీగా ఉంది. వదినలు వచ్చేసి ఆల్రెడీ బట్టలు తీసేసుకొని పైన ఆరడానికి వచ్చి రెడీ అవుతా ఉన్నాం ఫ్రెండ్స్.
ఆరేసుకొని అన్నీ
ఈరోజు ఇద్దరు కూడా వచ్చేసారా?
తొందర తొందరగా ఆరేస్తా. ఇంకా వాళ్ళు ఉండలేదు, టీవీ చూసుకొని ఉండండి అంటే లేదనేసి.
ఈ సంతోషానికి గల కారణం అంతా మీరే ఫ్రెండ్స్. మీ సపోర్ట్ వల్లే, మీరు చూడడం వల్లే మా వీడియోస్ ఇక్కడ దాకా మేము రాగలిగాం. వదిన కాడికి అన్నయ్య గారి దాకా రాగలిగాం.
అక్కడికా ఉంటాయి, లాగేస్తా.
చాలా చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. వదిన, అసలు మా వీడియోలు మీరు ఎలా చూశారు?
చెప్తా చెప్తా.
ఎప్పుడు చూసారు?
ఆరేస్తావా? మాట్లాడతారా ఇలాంటి కష్టం.
Okay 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 okay.
వీడియోలు
వదిన ఎప్పుడు చూశారు? మా వీడియోస్
ఇదిగోని ఇది పెట్టేసి క్లిప్పులు పెట్టు
ఎలా అనిపించింది అసలు? మమ్మల్ని కలవాలని మీకు.
వీడియోలు మాత్రం బాగుంటాయి చూడ్డానికి, హోమ్లీగా. మళ్ళీ ఇంకొకటి ఏమంటే యాక్చువల్లీ మేము అంటే కొద్ది రోజులుగా చూస్తా ఉన్నాను, కానీ 1 ఇయర్ నుంచి బాగా ఫాలో అవుతా ఉన్నాను.
ఓకే,
అప్పుడు షార్ట్స్ వస్తూ ఉన్నాయి. షార్ట్స్ వచ్చేటప్పుడు అనుకుంటాను ఎవరు వీళ్ళు బాగా కామెడీ బాగా చేస్తారు పిల్లలు కానీ వీళ్ళు కానీ అనేసి, నిహారిక కానీ అందరు అనుకుంటున్నాను. సరే తర్వాత ఇంకా లాంగ్ వీడియోస్ చూడడం స్టార్ట్ చేసినాను. నాకు బాగా ఇష్టమవుతా అనేది చూసి చూసి బాగా ఇంట్రెస్ట్ <laughs> వీడియోస్.
thank you వదిన.
వీళ్ళని ఎట్లయినా ఒకసారి కలవాలా అనేసి ఇంకా అతనికి అసలు నాకు ఇన్స్టాగ్రామ్ కూడా లేదు, వీళ్ళ కోసమే నేను అది క్రియేట్ చేసుకొని అకౌంట్ ఓపెన్ చేసి తర్వాత వాళ్ళకి మెసేజ్ పెట్టినాను, ఒకసారి కలవాలని ఉంది మిమ్మల్ని అంటే, ఇప్పుడు కాదండి ఇంకోసారి చూద్దాము అని మళ్ళీ నాకు మెసేజ్ పెట్టినారు రిటర్న్ వీళ్ళు. తర్వాత కూడా మళ్ళీ నేను ఒక 2 రోజులు ఆగి మళ్ళీ ఒక రోజు పెట్టినాను, లేదు లేదు కలవాలా అనేసి.
అన్నయ్య ఏమన్నారు వదిన ఫస్ట్ కలవాలా అన్నప్పుడు? అన్నయ్య ఏమన్నా?
ఆయన ఏమన్నారు, ఏమి ఎందుకు అంటే ఆయన జోక్‌గా తీసుకున్నారనమాట.
Okay okay వదిన,
ఎవరన్నా అట్లా కలుస్తారా? అట్లా ఎవరన్నా చేస్తారా? అని అన్నాడు. నేనన్నాను లేదండి, నేను అభిమానిస్తాను. వాళ్ళంటే నాకు చాలా ఇష్టము. వాళ్ళ ఫ్యాన్ నేను. అంటే దానికి అందరూ నవ్వినారు.
thank you, thank you వదిన.
ఫ్యామిలీలో మా బ్రదర్ గాని అందరూ నవ్వినారు ఫస్ట్. ఏ నీకు పిచ్చా ఏమి అది ఇది అని. మళ్ళీ వాళ్ళు సరేలే తనేమో అంతగా ఇది ఇష్టపడతా ఉంది. సరే ఒకసారి చూడని అంటే మళ్ళీ అన్నయ్యనే అడిగినాను. ఒకసారి ప్లీజ్ అక్కడికి వెళ్దాం మనము అంటే ఆయన ఏమనలేదు. సరే నీ ఇష్టమే అనేసి తీసుకొని వచ్చినారు. తీసుకొని వచ్చిన తర్వాత మీకు అక్కడ ఎంటర్ అయిన తర్వాత కంప్లీట్ వీడియో ఉంది.
వీడియోస్ ఉంది ఫ్రెండ్స్.
వీడియో ఉంది. కానీ చాలా అభిమానించి వీళ్ళ వీడియోస్ అంత బాగున్నాయి. నాకు ఒకలాగా చాలా మనసుకి ఎందుకో వాళ్ళ వీడియోస్ చూసేటప్పుడు చాలా ఇష్టం అనమాట.
Thank you వదిన, thank you వదిన.
దానివల్ల మంచి ఒక ఇదిగా ఉంటుంది. వీడియోస్ చూస్తూ ఉంటే కూడా మన ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్లో కూర్చొని మాట్లాడినట్లు అట్లా ఫీలింగ్, వాళ్ళు ఎప్పుడెప్పుడు వీడియో వదులుతారా మనం చూస్తామా అనే ఒక అంత అభిమానం ఉండింది వాళ్ళ మీద నాకు ఇప్పటికీ కూడాను. అందువల్ల ఇంకా ఈ రోజైతే బెంగళూరుకి వచ్చేసినాము. నిన్న నైట్ 12 అయింది వచ్చేపాటికి.
12
12 అయింది. ఇంకా ఈరోజు వాళ్ళ నైట్కి వాళ్ళకి ఒంగోలుకి టికెట్ బుక్ అయింది. ఈరోజు నైట్కి బయలుదేరుతారు. దానికే బట్టలన్నీ తొందరగా వాష్ చేసి ఎండబెట్టేస్తే ప్యాకింగ్కి. ఇంకా పిల్లలకి స్కూల్ ఉంది కదా, దానివల్ల వాళ్ళకి హాలిడేస్ అప్పుడు చూద్దాంలే. పిల్లలకి స్కూల్ ఉంది, మళ్ళీ ఎగ్జామ్ అవన్నీ ఉంటాయి.
అదే ఫ్రెండ్స్.
పాపం అప్పుడే పోతామన్నారు 4 డేస్కి. నేనే ఉండండి ఇంకా 4 రోజులు ఉండేసి కేరళ అవి ఇవి తిరుక్కొని వస్తాము. మా అత్తగారి ఇల్లు కేరళ, మా ఆయన మలయాళీ.
అది కూడా అడిగారు వదిన మన వ్యూవర్స్.
<laughs> అవును అడిగినారు. అందుకనేసి మాది లవ్ మ్యారేజ్. మేము పుట్టింది మాత్రం పులివెందుల, కానీ సెటిల్ అయింది మేము బెంగళూరే. అందుకే మేము బెంగళూరే అని చెప్పుకుంటాము. ఎందుకంటే మాకు అన్ని మా సిస్టర్స్ కానీ అందరికీ మ్యారేజ్ అయిండేది అంతా ఇక్కడే, మా బంధువులు కానీ అంతా ఇక్కడే మేము ఉండేది.
వదిన ఎన్ని సంవత్సరాలు అండి బెంగళూరు వచ్చి మీరు?
నేను 12 ఇయర్స్ ఉన్నప్పుడు వచ్చినది బెంగళూరుకి. తర్వాత కొంచెం మళ్ళీ ఊర్లో ఇక్కడ కొంచెం రోజులు స్కూలు, అక్కడ కొంచెం రోజులు స్కూలు, అట్లా కొంచెం ఎడ్యుకేషన్ అట్లా పోయింది. తర్వాత ఇంకా మా సిస్టర్స్కి అందరికీ ఇక్కడే, మాకు బంధువులు కానీ అంతా ఇక్కడే ఉన్నారు. ఎవరో ఒక అక్క ఒక అన్న మాత్రమే అక్కడ ఆంధ్రాలో ఉన్నారు. మిగతా బంధువులు అంతా మా రిలేషన్ అంతా ఇక్కడే. దానివల్ల మాకేమంటే మాది కర్ణాటకనే యాక్చువల్లీ చెప్పాలంటే, కానీ పుట్టింది మాత్రం పులివెందుల.
పుట్టింది మటుకు పులివెందుల, పెరిగింది అంతా ఇంకా బెంగళూరు ఫ్రెండ్స్.
పుట్టింది అంతా ఇక్కడే ఇక్కడే. తర్వాత ఇంకా అట్లా ఇంకా నేనైతే మా హస్బెండ్ కేరళ, మా హస్బెండ్ నేను లవ్ మ్యారేజ్.
అన్నయ్య ఒక్కరే కదా వదిన?
ఒక్కరే ఆయన, ఒక్కరే. అందరు పిల్లలు లేరా పిల్లలు లేరా అని అడుగుతా ఉన్నారు.
ఫ్రెండ్స్ పిల్లలు ఉన్నారు,
ఉన్నారండి మాకు పిల్లలు, కానీ పెద్ద పిల్లలు కాబట్టి వాళ్ళు వీడియోలో రాలేదు అంతే.
మీరు తప్పుగా అనుకోవద్దు.
తప్పుగా అయితే
మేము ఎందుకంటే మీరు నెగిటివ్గా తీసుకుంటే నెగిటివ్గా ఉంటుంది ఫ్రెండ్స్. మేము రిక్వెస్ట్గా చెప్తున్నాం కదా, మీరు పాజిటివ్గా తీసుకుంటే పాజిటివ్గా ఉంటుంది. ఏదైనా మనం ఆలోచించే దాన్ని బట్టి ఉంటుంది కాబట్టి అది రిక్వెస్ట్గా మీకు చెప్తుండేది. పిల్లలు ఆ రోజు మనం పానీపూరి బండి దగ్గర తింటున్నారు కదా, వీడియోస్ వచ్చినాయి, మీరు చూసారు, మీరు కూడా ఓకే ఓకే అని చెప్పని అన్నారు. పర్టికులర్గా కొంతమంది ఏంటంటే అడిగిన క్వశ్చనే మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉన్నారు. మీకు ఉంటుంది డౌటు, అది కొన్ని కొన్ని మనం చెప్పుకునే ఉంటాయి, చెప్పనే ఉంటాయి ఫ్రెండ్స్. అవి అన్నీ చెప్పాలంటే కష్టం కదా. ఇప్పుడు మీరైనా మీ స్థానంలో మేము ఉండైనా ఎవరైనా ఒకసారి ఆలోచించి చూడండి, మీకు అర్థమవుతుంది. ఇంకోటి కొంతమంది నెగిటివ్గా ఆలోచిస్తున్నారు ఫ్రెండ్స్. ఆ నెగిటివ్ ఆలోచన వద్దు, పాజిటివ్ వేలో ఆలోచించండి. ప్రతి ఒక్కటి మనం నెగిటివ్గా ఆలోచిస్తే అంతా నెగిటివ్ కనపడుతుంది మనకి. పాజిటివ్గా ఉంటే మన చుట్టూ అంతా పాజిటివ్గా ఉంటుంది ఫ్రెండ్స్. అది నా రిక్వెస్ట్. మళ్ళీ మీరు దాన్ని తప్పుగా అనుకొని దాన్ని ఇంకెక్కడికో కామెంట్ చేసి మళ్ళీ బ్యాడ్గా మాట్లాడద్దు.
హ్మ్.
అది కొంతమంది, అందరు కాదు ఫ్రెండ్స్, కొంతమంది ఎక్కడో అంతే.
కానీ సుకుమార్ వాళ్ళు చాలా మంచి వాళ్ళు. ఒకలాగా వాళ్ళతో ఒక 10 డేస్ మా జర్నీ, ఒక 1 వీక్ జర్నీలో బాగా వాళ్ళంటే బాగా అనిపించింది. చాలా సింపుల్. మనం ఏ ఏ అన్నము, చట్నీ పెడితే కూడా తింటారు. అట్లా వాళ్ళకి అట్లా వెరైటీ ఫుడ్ కావాలి గాని అట్లా పాపం చాలా అడ్జస్ట్ చేస్తారు.
అయ్యో వదిన,
పాపము చానా మంచి మనుషులు వాళ్ళు.
మీ
నాకైతే ఇంకా వాళ్ళ వీడియోస్ చూడడానికంటే ఇప్పుడు వాళ్ళని డైరెక్ట్‌గా చూడడం ఇంకా ఎక్కువ ఇష్టమైంది వాళ్ళంటే.
లైవ్లో కలుస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్.
అందుకే పిల్లలకి మళ్ళీ చెప్పినాను, హాలిడేస్ అప్పుడు వచ్చేయండి. ఇక్కడే ఉందురు. ఇప్పుడు ఏమంటే ఎగ్జామ్ ఉంది కదా! బాగుండదు. వాళ్ళు ఎగ్జామ్స్ లాస్ట్ ఎగ్జామ్స్ మళ్ళీ మా పిల్లలకి ఎడ్యుకేషన్ కదా ముఖ్యము. అందుకనేసి అని ఇంకా
ఈ ఆనందానికి గల మొత్తం కారణం మీరే ఫ్రెండ్స్.
అంతే.
మీరు ఆ చూడడం వల్ల, ఇంత సబ్స్క్రైబర్స్ రావడం వల్ల, ఉదయం వరకు వచ్చి అన్నయ్యతో ఎంతో హ్యాపీగా, అన్నయ్య కూడా ఉదయం డల్గా వెళ్ళారు ఆఫీస్కి, సరే ఈరోజు వెళ్ళిపోతున్నారు కదా, సరే ఓకే సరే కానివ్వండి, ఏవేవి అనుకుంటాం అన్నీ జరుగుతాయి ఏంటి అన్నట్టుగా అన్నయ్య అన్నారు.
హ్మ్. <chuckles> <laughs> మా అన్నయ్య గూడా ఇక్కడే ఉంటారు. ఆయన గూడా బాధపడినారు. ఇంకా ఉండొచ్చు గదా! ఏమి అప్పుడే పోతా ఉన్నారంటే, లేదు నేనే అన్నా పిల్లల స్కూలుంది గదా! ఇబ్బంది పడతారు. మళ్ళీ ఎగ్జామ్స్ దగ్గరున్నాయి అని అన్నాను. ఇంకోటి అదే చెప్పినాను హాలిడేస్‌కి తప్పకుండా రండి. ఇక్కడే ఉందురు అని చెప్పినాను.
మన సబ్స్క్రైబర్స్ని వదిన దగ్గరకు వచ్చి ఇక్కడ బెంగళూరు లోకల్లో ఉన్న వాళ్ళని కలవడం, ఇంకొంతమంది ఏంటంటే పాపం ఆ టయానికి మాకు వీలున్న టయానికి వాళ్ళకి వీలు లేకుండా ట్రాఫిక్ జామ్ వల్ల కొన్ని కొన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వల్ల రాలేకపోయారు.
అవును.
వాళ్ళు కూడా ఏం బాధపడద్దు.
ఇటు పక్క ఏసేయలే నిహారిక పర్వాలేదు. ఆ! ఆ!
ఇంకెప్పుడైనా మనం కలుసుకుందాము ఫ్రెండ్స్, ఎవరైనా మిస్ అయ్యి ఉంటే బెంగళూరులో.
వేయలే పర్వాలేదు. ఇంకొకటి మీలాగే ఫ్రెండ్స్ నేను గూడాను వాళ్ళకి <chuckles> ఫ్యాన్ని. మీరెంతనో నేను గూడా అంతే వాళ్ళకి. మనమంతా ఒకే ఫ్యామిలీ.
అయ్యో ఫ్రెండ్స్, అంటే ఇంకోటి ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ద్వారా ఇంకొకటి మీకు క్లారిఫికేషన్ ఇవ్వాలి.
ఆ!
చాలామంది ఎన్నో మెసేజ్లు పెట్టారు మేము క్లిక్ అయిన దగ్గర నుంచి, మిమ్మల్ని కలవాలి, ఒకసారి మీ ఇంటికి రావాలి, లేదా మీరు వస్తానన్నా ఓకే, మేము మీ ఇంటికి పిల్లలకి డ్రెస్సులు అవి పంపిస్తాము, అడ్రస్ పెట్టండి అని చెప్పి చాలామంది అడిగారు. మీరు ఆ చంద్రకళ అక్క ఎందుకు ఇచ్చారు మీరు అడ్రస్ అని మీరు అనుకోవచ్చు ఫ్రెండ్స్.
ఆ!
కానీ దానికి నేను కారణం చెప్పలేను. ఎందుకంటే పర్టికులర్గా నేనేం ఎంచుకోలేదు పలానా పలానా వాళ్ళకి నేను ఇవ్వాలి అది ఇది అని. చాలామంది అడిగారు, కానీ నా మనసుకు మటుకు వదిన వాళ్ళకే నేను రిప్లై ఇచ్చాను, మీకు రిప్లై ఇచ్చాను. అది ఏ విధంగా అంటే ఇంకో రోజు ఎప్పుడైనా కలుద్దాము, ఇప్పుడు కాదులేండి అది ఇది అని. అది పలానా వాళ్ళు మీకు ఎందుకు నచ్చారు అని చెప్తే కారణం కొంతమంది చెప్పలేరు ఫ్రెండ్స్. ఇప్పుడు తల్లికి బిడ్డ ఎందుకు నచ్చింది అంటే తల్లి చెప్తుందా? చెప్పలేదు ఫ్రెండ్స్. అలా దేవుడు వల్ల మీ వల్ల ఈ బంధం ఇలా కలిసింది. ఈ బంధాన్ని మనం ఇంకొద్దిగా బలపరచాలి కానీ విడదీసేదానికి ప్రయత్నించకూడదు. ఈ మాట నేను ఎందుకన్నా అంటే కొంతమంది పెట్టే కామెంట్స్ వల్ల వాళ్ళకు కూడా నేను వార్నింగ్ అనుకోవద్దు, రిక్వెస్ట్ చేస్తున్నాను. మనం కలిసిపోయే విధంగా కలుసుకునే విధంగా మాట్లాడదాం, విడిపోయే విధంగా విడగొట్టే విధంగా మటుకు మాట్లాడద్దు ఫ్రెండ్స్. ఎవరిని కూడా, నన్ను అని కాదు, ఎవరినైనా సరే, ఏ యూట్యూబర్నైనా సరే, ఎవరినైనా సరే, మీ బంధువులు కానీ మీ బంధుమిత్రుల్లో ఎవరైనా మీ రిలేషన్స్లో ఎవరిని కూడా అట్లా అనొద్దు ప్లీజ్. పాజిటివ్గా ఆలోచించండి, నెగిటివ్ మటుకు మనకు వద్దు.
యాక్చువల్లీ సుకుమార్ వాళ్ళు సాఫ్ట్ నేచర్ చాలా. అసలు నేను అదే అనుకున్నాను. పాపం సాఫ్ట్ నేచర్ వాళ్ళు, అన్నిటికీ ఒక మంచి పాజిటివ్ మనిషి అనమాట.
మీకు రిక్వెస్ట్ ఫ్రెండ్స్, రిక్వెస్ట్ కొంతమందికే.
నాకు కూడా ఫస్ట్ వాళ్ళు వద్దు ఇప్పుడు వద్దు ఇప్పుడు వద్దు అని చెప్పినారు. నేనే సడన్ సర్ప్రైజ్ ఒకరోజు.
మామూలు మైండ్ బ్లాక్ అయిపోయింది నాకైతే.
వాళ్ళ అడ్రస్ అయితే నాకు ఇవ్వలేదు ఫస్ట్. నేను తన వీడియోలు పాతవన్నీ చెక్ చేస్తే అక్కడ ఒక అడ్రస్ దొరికితే దాన్ని ఆల్రెడీ మైండ్లో పెట్టుకున్నాను. తర్వాత అది అట్లా అయిపోయింది, కలుసుకున్నాము, హ్యాపీ ఈరోజు.
అది ఫ్రెండ్స్, అది చాలా సంతోషంగా ఉన్నాం. మేమంత సంతోషంగా మాకైతే ఈ జన్మకి ఇది చాలు ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక రిలేషను మనకి కంటిన్యూ అవ్వాలన్నా లేదు కలుసుకున్నామన్నా కారణం ఒక బలమైన కారణం ఉంటుంది మనకు తెలిసి.
అయ్యో
తెలియకుండా అయితే మనం చెప్పలేం ఫ్రెండ్స్. అసలు ఎలా కలిసాము, అంతమందికి రిప్లై ఉంది, అంతమందికి నేను కనెక్ట్ అవ్వంది, అన్నయ్య వదిన మెసేజ్కి ఎందుకు నేను కనెక్ట్ అయ్యాను అనేది నేను దానికి కారణం చెప్పలేను ఫ్రెండ్స్. అది భగవంతుడి నిర్ణయం, మీ సపోర్టు, అది నా అదృష్టం అనుకోవాలి అంతే ఫ్రెండ్స్. చివరికైతే అదొకటే మీకు చెప్పగలను. ఎవరు కూడా మాకు రిప్లై ఇవ్వలేదే, మాకు చెప్పలేదే అని ఒకవేళ ఇన్నర్ ఫీలింగ్ ఉన్నా రిక్వెస్ట్గా చెప్తున్నాను, అర్థం చేసుకోండి. ఖచ్చితంగా మనం కూడా కలుద్దాం ఫ్యూచర్లో ఎప్పుడైనా. ఇక్కడ బెంగళూరుకి వచ్చాం, ఇక్కడ కలిసాం కొంతమంది కలవలేకపోయారు. దానివల్ల వాళ్ళు పాపం వాళ్ళ ఇన్స్టాగ్రామ్ నుంచి మాట్లాడాము, హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాళ్ళకి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి. అందువల్ల మాకు మేము పెట్టిన టయానికి ఇక్కడ ట్రాఫిక్ జాము, తర్వాత వేరే చోటకు పోవాల్సి వచ్చింది. అందువల్ల ఫ్రెండ్స్ ఎవరు ఫీల్ అవ్వద్దు, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, మన చుట్టూ ఉన్న వాళ్ళు బాగుండాలని కోరుకుంటేనే మనం బాగుంటాం ఫ్రెండ్స్.
ఇది కొంతమందికి, అందరికి కాదు. మీరు మళ్ళీ అందరికి చెప్తున్నాడేమో, ఏంది ఇట్లా నీతులు చెప్తున్నాడు, ఏంది చెప్తున్నాడు అని చెప్పి అనుకుంటారేమో ఫ్రెండ్స్. కొంతమంది పెట్టిన నెగిటివ్ కామెంట్స్ మీరు కూడా చదువుంటారు. అది కొద్దిగా నాకు బాధ అనిపించి మనసుకి నేను వాళ్ళకి రిక్వెస్ట్గా చెప్తున్నాను, నెగిటివ్ థాట్స్ మటుకు ఆలోచించొద్దు ఫ్రెండ్స్. పాజిటివ్గా ఉంటేనే మనం మనసు ప్రశాంతంగా, సంతోషంగా, ఆనందంగా ఉంటాం అని చెప్పడానికి అంతే. మళ్ళీ మీరు ఇది ఏందబ్బా ఈ వీడియో సెండ్ ఆఫ్ వీడియో లాగా లేదే, ఇదేదో మనకి వార్నింగ్ ఇచ్చినట్టుంది అనుకోవద్దు ఫ్రెండ్స్, ప్లీజ్ దయచేసి. వదినా
ఇంకోటి వాళ్ళు ఈరోజు వెళ్తా ఉండేది మాకు అంత బాధగా ఉంది అసలు. ఇంకా ఇంకేం చేద్దాం, పరిస్థితులు అట్లుంది. పాపం స్కూల్ మెయిన్, పిల్లల భవిష్యత్తు కాబట్టి అది మనము ఇచ్చేయకూడదు అనేసి ఒక
మెయిన్ తనుజ చైతన్య అయితే ఉదయం ఇంకా టికెట్స్ బుక్ అయ్యమ్మనగానే ఒక ఆమె
చైతన్య అయితే ఫుల్ కంట్లో నీళ్ళు తిప్పేసింది ఫుల్గా. ఈ రోజు వెళ్తామా పోతామా మేము అనేసి పాపం పిల్లలు.
ఒక్కసారిగా బయటికి రాగానే వదిన కూడా అనుకుంటున్నాను ఫ్రెండ్స్, ఏందబ్బా వీళ్ళు నలుగురే ఉంటున్నారు, ఏంది ఎక్కడికి పోరా, బయటికి వెళ్ళరా లేకపోతే ఏంటి అనేది.
నేను అనుకుంటా ఉన్నాను ఎప్పుడు వీళ్ళు నలుగురే చేస్తారు వీడియో, ఎందుకు ఇంకొక వేరే వాళ్ళు కనిపించరు అనేసి.
వదిన అది నేను మీకు కారణం చెప్పి అర్థమైంది.
చెప్పి తర్వాత నాకు అర్థమైంది, తర్వాత అర్థమైంది నాకు.
అది ఫ్రెండ్స్ కొన్ని పర్సనల్ అని చెప్పాను కదా, కొన్ని చెప్పుకునే ఉంటాయి, కొన్ని చెప్పుకోవడనివి ఉంటాయి, చెప్పుకోలేనివి. అవి మీదైనా సరే, మీ స్థానంలో ఉన్న మేమైనా సరే, ఇంకొకరైనా ఎవరెవరైనా సరే, మన పర్సనల్ తర్వాత దాన్ని వదిలేసారు సరే, వాళ్ళ పర్సనల్ వాళ్ళదని అట్లా వదిలేసేయండి అని ఎంత రిక్వెస్ట్ చేసుకుంటుంది. అందుకే వదిన గారికి అర్థమైంది. అప్పుడు వదిన గారికి డౌట్ ఉండింది అనమాట, ఏందమ్మా ఈ నలుగురే ఉంటారు ఇంట్లో, ఈ నలుగురే స్కిట్ చేస్తారు, ఈ నలుగురే కనపడతారు ఏంటనేది. దానికి నేను వదినకి క్లారిఫికేషన్ ఇచ్చాను, వదిన కూడా అర్థమైంది. కాబట్టి మీరు కూడా పర్సనల్ కాబట్టి సరేలే వాళ్ళ పర్సనల్ ఉంటాయి కదా అని చెప్పేసి ఒక క్లారిఫికేషన్ మీకు వచ్చిందని అనుకుంటున్నాను. అన్నయ్య ఎప్పుడు వస్తారు వదిన?
ఒక 1:30 అట్లా వస్తారు, ఇంకా వెళ్ళి వంట చేస్తాము.
ఈరోజు మధ్యాహ్నం ఏం చేస్తున్నావు వదిన మాకు స్పెషల్?
మీకు స్పెషల్ ఈరోజు సింపులే, కందిపప్పు వేసి పప్పు, టమాటో పప్పు, ఎగ్స్. ఎందుకంటే ఈరోజు ట్రావెలింగ్ ఉంది కదా, ఎక్కువ స్పైసీగా పెట్టకూడదు అనేసి మళ్ళీ రాత్రికి పిల్లలు.
చాలా చాలా క్రమశిక్షణ, ఒక తిండి గురించి కానీ ఒక డెడికేషన్ కానీ, ఇప్పుడు మనం ట్రావెల్ చేస్తున్నప్పుడు ఏ ఫుడ్ తీసుకోవాలి, ఏ ఫుడ్ తినకూడదు, క్లీన్గా ఉండాలి. ఏదైనా సరే వదిన గారికి క్లీన్గా ఉండాలి, నీట్గా ఉండాలి ఫ్రెండ్స్. ఒక క్రమశిక్షణ అంటారు కదా. యాక్చువల్లీ వదిన గారి వాళ్ళ అత్తగారు టీచరు. వదిన వాళ్ళ ఇంట్లో మటుకు మొత్తం teacher, head master, HM madam, మొత్తం వదిన గారే. ఏమదిన అవునంటారా కాదంటారా?
అట్లా కాదు, ఏమంటే నాకు కొంచెం అదే కొంచెం అన్ని మన ఏ వస్తువు ఏ తీసినా కూడా ఎక్కడ తీసినామో అక్కడ ఉంచాలా అని కొంచెం అట్లా ఏదో ఒక
కానీ ఇంకా
ఇంకోటి ఫ్రెండ్స్, చైతన్య కొద్దిగా చిన్నపిల్ల కదా, మనం చెప్పే మాట కానీ తను తన ధ్యాసలో తను ఉంది.
అవును.
మనం చెప్తున్నా కూడా ఒక మాట 10 సార్లు చెప్పినా కూడా గలాటాగా ఉంటుంది.
కొంచెం కొంచెం గలాట గలాట.
అది చిన్నపిల్ల అని చెప్పేసి వదిలేసేయండి, ఏమనుకోవద్దు, అల్లరి పిల్ల.
సైలెంట్‌గా ఉండు.
ఇద్దరుంటే ఒక ఆమె సైలెంట్, ఒక ఆమె వైలెంట్. ఆ వైలెంట్ని కూడా ఇప్పుడు కంట్రోల్ చేస్తున్నాం.
రా నువ్వు కూడా అక్కడ.
దా
రా.
ఆరేసావా?
మీ ఆడియన్స్ అమ్మా.
మీరు చెప్పి పడుతున్నారు కదా మన వ్యూవర్స్ సబ్స్క్రైబర్స్ అని అడుగుతా ఉండేదాన్ని కదా.
హ్మ్.
ఇప్పుడు వచ్చే బెంగళూరుకు వస్తానని నువ్వు అసలు ఊహించావా?
ఆహా! అసలు కారు ఎక్కుతాను అనుకోలే నేను. ఒకరోజు వాకిటి ముందులా కూర్చొని ఇద్దరము, బావా మనం బావ అసలు ఆ కారు ఎప్పుడు ఎక్కుతాం బావా?
అయ్యో!
ఈ జీవితంలో ఎక్కుతామా? మన ముఖానికి ఎక్కుతామా అని ఇద్దరం అనుకున్నాము.
మేము అది యాక్చువల్లీ అనుకుంటా సరేలే మన పని మనం చేసుకుంటూ వెళ్దాము, అంత దైవ నిర్ణయం అనుకున్నాం.
అట్టాంటిది
అసలు దైవ నిర్ణయం కాదు ఫ్రెండ్స్, అది మీ సపోర్టు, ఆ భగవంతుడి దయ, వదిన వాళ్ళకి మా వీడియోస్ నచ్చటం, అది కూడా అరే వీళ్ళకి పాపము ఏదో ఒకటి చెయ్యాలి, వీళ్ళని బాగా చూడాలి అనే ఒక వాళ్ళ మనసులో ఆలోచన పుట్టడం, మా దాకా రావడం, అసలు టక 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 అంత జరిగిపోయింది ఫ్రెండ్స్.
అంతే.
అసలు అది మీరే చూస్తున్నారుగా ప్రతి వీడియోలో, అది అంతా మీ సపోర్ట్ వల్లే ఫ్రెండ్స్.
ఏమో అంతా వాళ్ళ సపోర్టే. వాళ్ళ సపోర్ట్ వల్లే మీరు ఇంతవరకు మీ ఇంతవరకు వచ్చినది అంటే వాళ్ళ సపోర్ట్ వల్లే.
అవును.
తప్పకుండా.
తర్వాత మిమ్మల్ని కలుసుకోవడం మా అదృష్టం అది నా పర్సనల్గా. ఎస్పెషల్లీ నేను చెప్తున్నది ఏంటంటే,
ఇంకొకటి చెప్పాలి. వాళ్ళ సపోర్ట్ అన్నాను కదా! వాళ్ళలో నేను కూడా ఒకదాన్ని.
<laughs> మీరు ఫ్రెండ్స్ వదిన గారిని చాలామంది విష్ చేస్తున్నారు, చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒక వీడియో చూసి ఇంత ఇన్స్పైర్ అయ్యి మా వరకు వచ్చి ఇన్ని కిలోమీటర్లు దాటి మా వరకు వచ్చి కలవడం అనేది ఇంకొకరికి ఇన్స్పైర్గా, అంటే నచ్చిందా, మనకి ఒక విషయం నచ్చింది, దాన్ని మనం కలవడానికి కానీ లేదా వాళ్ళకి మనం ఏదైనా చేయడానికి అనేది అంత దూరం రావడం మటుకు చంద్రకళ వదిన గారి మనసుకి, అన్నయ్య గారి మనసుకి నాకు మాటల్లో చెప్పలేనంత కృతజ్ఞత ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే అది ఒక రోజుతో చెప్పి ఒక మాటతో చెప్పి అది తీరిపోయేది కాదు ఆ రుణం అనేది. ఈ రుణాన్ని, ఈ బంధాన్ని ఇంకా బలపరుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీ అందరి ఆశీస్సులతో మేమంతా హ్యాపీగా ఉండాలి. మీరు కూడా ఎంతో హ్యాపీగా మీ బంధుమిత్రులతో సంతోషంగా ఆనందంగా ఉండాలి. వదినమ్మ గారికి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో అన్నయ్య మనసు ప్రశాంతంగా ఎంతో హ్యాపీగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మీ ఆశీర్వాదాలు మాకు ఎప్పుడూ ఉండాలి. మా బంధం ఇక ముందు ఇలాగే బలంగా కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్.
అవునవును. మన బంధం అందరు.
మన బంధం మొత్తం
మీరు, మేము, వీళ్ళు అందరు మన బంధం అన్నమాట ఇది. అందరం మనం.
చాలా సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్ మీరందరూ చాలా మంది. ఎక్కడో ఇప్పుడు అన్నంలో బియ్యం ఏరేటప్పుడు అక్కడక్కడ రాళ్ళు, నెగిటివ్ థాట్స్ ఉన్న వాళ్ళు తప్పితే ఎక్కువ మంది లేరు ఫ్రెండ్స్, ఒకరు ఇద్దరు అంతేగాని అందరిని అంటలేదు నేను, మీరు తక్కువ తీసుకోవద్దు, రిక్వెస్ట్గా చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్స్ట్ ఈ వీడియో వచ్చిన తర్వాత వదినమ్మ వాళ్ళ హోమ్ టూర్ వచ్చేస్తుంది. బెంగళూరులో ఉన్న హోమ్ టూరు. కేరళలో చూసేశారు కదా, అది వదినమ్మ వాళ్ళ అత్తమ్మ ఇల్లు అనమాట, అన్నయ్య వాళ్ళ ఇల్లు. ఇప్పుడు అన్నయ్య జాబ్ పరంగా బెంగళూరులో.
అది సొంతమేనా అని అడిగినారు కొంతమంది. అవునండి, సొంతమే అది ఇల్లు. అక్కడ ఊర్లో సొంతమే. ఇక్కడ మాత్రం మేము రెంట్కే ఉంటాము. ఇక్కడ ఇంకా కట్టుకోవాలి, ప్లేస్ ఉంది, మేము తీసుకున్న సైట్ ఉంది, కానీ ఇంకా కట్టడానికి కొంచెం టైం పడుతుంది. దానివల్ల కొంచెం వెయిటింగ్లో కొంచెం బాడిగింట్లో ఉన్నాము. చిన్న ఇల్లే, హోమ్ టూర్, పెద్ద ఇల్లు అయితే కాదు.
చాలా మంది అడిగారు ఫ్రెండ్స్, ఆ వీడియో పెట్టకపోవడానికి గల కారణం ఏంటంటే మేము బయటికి పోవటం, ఏదైనా వర్క్ పని మీద బయటికి వెళ్ళడం, అట్లా పెట్టలేకపోయాము.
అవును.
ఇది ఇక్కడ బెంగళూరులో ఉన్న ఇల్లు రావాల్సింది హోమ్ టూర్, ముందుగా కేరళ ఇల్లు వచ్చేసింది. తప్పేం ఏదైతే ఉంది మొత్తానికైతే ఆ వదిన వాళ్ళు సొంత ఇల్లే చేశారు కేరళలో ఉన్నది.
అవును. బాడిగిల్లు ఏముంది.
బాడిగిల్లు అయితే ఈరోజు వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, చాలా మంది సపోర్ట్ చేస్తున్నారు. మీ సపోర్ట్ వల్ల, భగవంతుడి దయ వల్ల మేము ఎంత హ్యాపీగా ఉన్నాం, ఆనందంగా మనసు నిండుగా సంతోషంగా ఉన్నాం. ఓకే ఫ్రెండ్స్, హోమ్ టూర్లో మళ్ళీ కలిసేద్దాం. అంతవరకు బాయ్ మరి.
Bye.
Bye friends.
Bye friends.